హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి ఇంట్లోనే ప్యూర్ ఘీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నా. ఈ నెయ్యి తయారు చేయడం చాలా కష్టమైన పద్ధతి, కానీ వన్స్ మనం చేశాక చాలా సాటిస్ఫై అనిపిస్తుంది. నేను వన్ మంత్ నుంచి వెళ్ళి ఈ మీగడ తీసి పక్కకు పెట్టేసుకున్నాను. ఈ వీడియోలో చూపిస్తున్నంత అయింది. ఇప్పుడు దాన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అందులోకి ఐస్ క్యూబ్స్ లేకుంటే ఐస్ వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఐస్ వాటర్ అని ఎందుకంటున్నా అంటే, ఐస్ వాటర్ పోయడం వల్ల వెన్నంతా మంచిగా పైకి తేలుతుంది, మంచిగా కనిపిస్తుంది, మనకి అంత ఇబ్బంది అనిపించదు. నేను ఎప్పటికీ ఇలానే చేసి పెట్టేసుకుంటూ ఉంటాను ఇంట్లో. నాకు చిన్న బాబు ఉన్నాడు కాబట్టి వాని కోసం అనేసి చేసి పెట్టుకుంటా. మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యితోని ఏం చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. బయటి దాంతో అసలు కంపేర్ చేయాల్సిన అవసరమే లేదు, అంత బాగుంటుంది. ఐస్ వాటర్ పోసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇది కొంచెం టైం తీసుకుంటుంది, వెంటనే కాదు, ఒక ఫైవ్ మినిట్స్ అలానే పట్టాలి. ఇలా మొత్తం మీగడని మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకొని అందులో కూడా ఐస్ వాటర్ ఉంటే ఐస్ వాటర్ పోయాలి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అవుతుంది. ఇలా పలిగినట్టు అవుతుంది, అదంతా మీగడ. ఇప్పుడు అందులోకి వాటర్ పోసేసుకొని అందులో ఉన్న వెన్నని అంతా తీసేసుకోవాలి. వాటర్ అన్నీ స్క్వీజ్ చేసేసి వెన్నని తీసేసుకోవాలి. వెన్న నుంచెల్లే మళ్ళీ నెయ్యి తయారవుతుంది. ఇలా మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం సపరేట్ చేసుకున్న దాన్ని వెన్న అంటారు. వెన్నని హీట్ చేస్తే నెయ్యి తయారవుతుంది.
ఇలా వెన్ననంతటిని సపరేట్ చేసుకోవాలి. చేసుకొని ఒకసారి ఆ వెన్నలో కొన్ని వాటర్ పోసి వాష్ చేసుకోవాలి. ఫ్రెష్గా ఉంటుంది. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వాష్ చేసుకోవాలి. చాలా జిడ్డుగా ఉంటుందండి. చాలా చిరాకు అనిపిస్తుంది చేయడం, కానీ చేశాక చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలా వెన్ననంతటిని వాష్ చేశాక అది గ్యాస్ మీద పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని హీట్ చేయాలి. అది కలుపుకుంటూనే ఉండాలి. ఆ వెన్నంతా కరిగి ఆయిల్ లాగా ఫామ్ అవుతుంది. అలానే పెట్టేసి వదిలిపెడితే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అలానే కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ స్టార్ట్ అయ్యాక టెన్ మినిట్స్లో నెయ్యి తయారవుతుంది. ఇలానే కాసేపు కలుపుకుంటూ ఉండాలి. ఒక టెన్ మినిట్స్ లోపల నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా తయారవుతుంది. ఎక్కువసేపు ఉంచొద్దు, మాడిపోతుంది. ఇలా రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే దాంట్లోకి తీసేసుకోవాలి. అలానే ఉంచొద్దు. అంతే అండి, నెయ్యి రెడీ. హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కొంచెం కష్టమైన ఇష్టంతో చేయాలి, అప్పుడే కదా వంటకి మరింత రుచి యాడ్ చేస్తుంది, మనకి చాలా సంతోషాన్ని ఇస్తుంది. మనం రెడీ చేసుకున్న నెయ్యిని ఒక కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట పెట్టుకోవచ్చు, ఎన్ని డేస్ అయినా ఉంటుంది.
మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కా చేసుకోవాలి. మీరు నాకు సపోర్ట్ చేస్తేనే నేను ఇక ముందు మరిన్ని వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్.